అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు, టీచర్లు వీరందరికీ కూడా ఒక అదిరిపోయే శుభవార్త రావడం జరిగిందనమాట పీఆర్సీ పైన. ఆ శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇక రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు పీఆర్సీ కోసం వేచి చూస్తున్నారండి. అయితే కావున దయచేసి మీరు తయారు చేసిన నివేదిక వెంటనే ముఖ్యమంత్రి గారికి సమర్పించగలరని కోరుతున్నాము. అయితే మీరు స్పందించిన వెంటనే మేము గౌరవ ముఖ్యమంత్రి గారి కలిసి మంచి ఫిట్మెంట్కై ఇక వేడుకుంటున్నాము. అదేవిధంగా మీరు నివేదికను సమర్పించిన సమయంలో క్రింది రెండు విషయాలు తప్పనిసరిగా ఇక పొందుపరచాలని కోరుతున్నాము. ఇప్పటికే మా పీఆర్టీయు తెలంగాణ ఉపాధ్యాయ సంఘం ఈ రెండు విషయాలు మీకు అందజేసిందండి. ఏంటంటే ఒకటి, రెండు వేల ఐదులో పిఆర్సీ నుండి ఇక రాను రాను వందల లోపు ఇక ఉన్న ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ వేతన వ్యత్యాసం మూల వేతనం ఇప్పుడు చాలా అయితే వేలల్లో వెళ్ళిందండి. కావున ఇక అవ్యత్యాసాన్ని అయితే తగ్గించే విధంగా జీటీఎస్ సెకండరీ గ్రేడ్ టీచర్ వేతనాన్ని పెంచి నివేదిక ఇవ్వగలని కోరడం జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వాన్ని. అయితే అంతేకాకుండా ఇక చూసుకున్నట్లయితే అనివార్యంగా ఒక ఉద్యోగ ఉపాధ్యాయుడు ఇక కర్మకాండలు నిర్వహిస్తే అతనికి పదకొండు రోజుల వేతనం కూడిన సెలవులు ఇచ్చి విధంగా నివేదిక ఇవ్వగలరని చెప్ కోరడం జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వాన్ని. రెండు వేల పద్దెనిమిది తర్వాత నియామకమైన ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు వారికి టీఆర్టీ గత పిఆర్సీలో తీరని నష్టమైతే జరిగిందని, కావున వాళ్ళు నేషనల్ ఇంక్రిమెంట్ ఇచ్చేటట్లు ప్రతిపాదన పంపగలరని చెప్పడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా ఇలాంటివి అన్నీ కూడా ఇక ఒక నివేదిక సిద్ధపరిచి మనకు ప్రభుత్వాన్ని కోరడం జరిగిందనమాట. అయితే మన పిఆర్సీకి సంబంధించిన ఉద్యోగులందరూ కూడా వెళ్ళి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఇక త్వరలోనే చేయబోతున్నట్టు మనకైతే విశ్వసనీయ సమాచారం అయితే అందిందనమాట.